అంతకంటే ముందు మా అభ్యర్థి సిట్టింగ్ ఎంపీ కావడం, ఆమెకు ఈ పార్లమెంట్లో అందరితో సత్సంబంధాలు ఉండడం, తను ఒక రకంగా నేను అనుకుంటా రాష్ట్రంలోనే చాలా ఉత్సాహంగా అందరినీ కలుసుకునే అవకాశం వచ్చింది, కలుసుకోగలిగింది. ఆ రోజు నుంచి నామినేషన్ కూడా ఎవరిని పిలవకుండా పెద్ద ఎత్తున వచ్చి మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు మొన్న ఎన్నికల్లో, సాధారణ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం పోయినా, శాసనసభ్యులు ఓడిపోయినా చాలా ఉత్సాహంగా మా అందరి తరఫున మాకు ఒక కొట్లాడే గొంతుక కావాలి, మాకు ఒక ప్రతినిధి కావాలి, అది కవితే అన్నట్టు నామినేషన్ విజయవంతం చేసిండ్రు. అలాగే కేసీఆర్ సభను చాలా దిగ్విజయం చేసిండ్రు. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో వాళ్లకు అన్ని వనరులు మేము సమకూర్చకపోయినా చాలా ఉత్సాహంగా ఇది ఎవరికి వాళ్ళు వాళ్ళే పోటీ చేస్తున్న స్ఫూర్తితో పనిచేసిండ్రు. వారందరికీ నేను ముందుగా మా శ్రేణులకు, నాయకులకు, కార్యకర్తలకు, ఓటర్లందరికీ ముందుగా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ తప్పకుండా మహబూబాబాద్ పార్లమెంట్ మీద గులాబీ జెండా ఎగరేస్తామని చెప్పి నేను ఆశాభావాన్ని, ధీమాను వ్యక్తం చేస్తూ ఉన్నాను. ఎందుకంటే అందరిలో చురుకైన అభ్యర్థిగా కవిత గారు ఉంటారు. భారత పార్లమెంట్లోనే మొదటి గిరిజన మహిళ కవిత గారు. తనకు 5 ఏళ్ళు కేసీఆర్ గారు అవకాశం ఇచ్చి ప్రజలు దీవిస్తే అనేక సమస్యల మీద పార్లమెంట్లో తన గళాన్ని మరి విప్పి మాట్లాడినటువంటి అభ్యర్థి. అలాగే ఈ ప్రాంతంలో ఆ రోజు 10 ఏళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చిన అభివృద్ధి, సంక్షేమం కొనసాగాలి. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అమలు కాని హామీలు అమలయ్యే విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలి అని అంటే తన గెలుపు చాలా అవసరం. దానికి తగినట్టుగానే మా శ్రేణులన్నీ పనిచేసినట్టుగా నేను భావిస్తూ ఉన్నాను. వారికి గాను వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రజల దగ్గరికి పోయినప్పుడు మా మీద ఒక నమ్మకంతో, విశ్వాసంతో మమ్మల్ని ఆహ్వానించి మీకు ఓట్లేస్తాం, మీరు ప్రశ్నించాలి, మాకు వాళ్ళు ఇచ్చిన ఏ ఒక్క హామీ నెరవేరట్లేదు, కేసీఆర్ అయితేనే తెలంగాణ ప్రజల తరఫున కొట్లాడే మనిషి, తెలంగాణ ప్రజల అవసరాలు తెలిసిన వ్యక్తి. కేసీఆర్ బయటికి వెళ్తే నీళ్ళు వచ్చినాయి, కేసీఆర్ బయటకు వస్తే 5 నెలల తర్వాత రైతు బంధు వచ్చింది. కేసీఆర్ అనే నాయకుడు మరి పోరాడితేనే మా హక్కులు, మా సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి ప్రజలు విశ్వసిస్తున్నారు. కాబట్టి తప్పకుండా ఏ మాట అయితే ఇచ్చామో దాన్ని తూచా తప్పకుండా ఎన్నికలైతే మరి పండుగ వస్తే ఇల్లు అలికినట్టు కాదు. ఇవాళ కాంగ్రెస్ అభ్యర్థి కానీ బీజేపీ అభ్యర్థి పని అది. ఎన్నికలు వచ్చినాయి కాబట్టి మానుకోట చుట్టూ తిరుగుతారు, ఎన్నికలు అయిపోతే కనపడకుండా పోతారు. కానీ మానుకోట నడిబొడ్డున ఉండబోయేది కవిత గారు, మేమందరం. తప్పకుండా మేము ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చామో, మాట ఇచ్చామో, మీకోసం కొట్లాడతామని చెప్పామో దానికి తగినట్టు మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా అదే రీతిన ముందుండి కొట్లాడతామని చెప్పి తెలియజేసుకుంటూ, పాల్గొన్న ప్రతి ఒక్కరికి, అలాగే మాకు సహకరించిన మా మీడియా సోదరులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞత.
పార్లమెంట్ ఎన్నికలు నిన్నటికి పూర్తి కావడం, నిన్న మహబూబాబాద్ పార్లమెంటు పరిధిలో ఓటర్ల యొక్క మనోభావాలు గమనించినప్పుడు కాంగ్రెస్ వ్యతిరేకత అనేది చాలా స్పష్టంగా ఓటర్లలో కనిపించింది. కాంగ్రెస్కు మొన్న శాసనసభ ఎన్నికలలో ఏ శ్రేణులైతే ఓట్లేశాయో ఆ శ్రేణులు ఈసారి దూరమైనాయి అనేది చాలా స్పష్టంగా కనిపించింది. యువత కానీ, కోయ సామాజిక వర్గం కానీ, ఇతర ఏదైతే కొన్ని సామాజిక వర్గాలు ఉన్నాయో అవన్నీ కూడా ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి దూరమైనవి. ప్రజల్లో, ముఖ్యంగా రైతుల్లో చాలా స్పష్టంగా కనిపించింది. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా లేకపోవడంతోనే ఈరోజు పథకాలన్నీ కూడా వెనకబడిపోయినాయి. సాగునీరు లేక, విద్యుత్తు లేక, తాగునీరు లేక, రైతు బంధు పడక, కళ్యాణ లక్ష్మి లేక, పెన్షన్లు అందక అనేకమైనటువంటి సంక్షేమ పథకాలకు సంబంధించి కేసీఆర్ గారు ఏ నిబద్ధతతో సకాలంలో అందించారో ఆ నిబద్ధత కాంగ్రెస్లో కొరబడింది. 100 రోజుల్లోనే 6 గ్యారంటీలు 13 హామీలు అమలు పరుస్తామన్న కాంగ్రెస్ ప్రభుత్వం అమలు పరచపోగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పొదస్తమాన కేసీఆర్ గారిని ఆడిపోసుకోవడం, గత ప్రభుత్వాన్ని తిట్టడం, తన బేలతనాన్ని ప్రదర్శిస్తూ కనిపించిన దేవునికెల్లా మొక్కుతూ ప్రమాణాలు చేస్తూ ఆయన వ్యవహార శైలి, ఎన్నికల ప్రచార తీరు ఖచ్చితంగా ప్రజలకి వెగటు పుట్టించేలా కల్పించింది. ముఖ్యంగా మహబూబాబాద్ పార్లమెంట్లోనైతే పోటీ చేసిన ముగ్గురు అభ్యర్థుల్లో కవిత గారికి మంచి పేరు ఉండడం, అభ్యర్థి చాలా చురుగ్గా ఎన్నికల్లో తిరగడం, మహిళ కావడం, మహిళా ఓటర్లు కూడా మరి మా మహిళా అభ్యర్థిని గెలిపించుకోవాలనే ఒక బలమైనటువంటి అభిప్రాయం కూడా ఈ ఎన్నికల్లో కనిపించింది. ఖచ్చితంగా కంఫర్టబుల్ మెజార్టీ తోటి మహబూబాబాద్ పార్లమెంటు గెలవబోతున్నాం. ఈ సందర్భంగా మరి ఒక్క తాటిపైకి వచ్చి కొద్ది రోజుల్లోనే బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకోవాలని కష్టపడి పనిచేసిన ప్రతి గులాబీ కార్యకర్త నాయకులకి ప్రత్యేకంగా తెలంగాణ భారత రాష్ట్ర సమితి తరఫున మా పార్టీ క్యాడర్కి అభినందనలు తెలియజేస్తూ, కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదే రకంగా కవిత గారిని గెలిపించాలనే సంకల్పంతో మరి ఓటేసిన ఓటర్ మహాశయులు అందరూ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
నిన్న చాలా బ్రహ్మాండంగా పెద్ద సంఖ్యలో ప్రజలందరూ కూడా ఓటింగ్లో పాల్గొని వాళ్ళ చాలా మంచిగా దిగ్విజయం చేశారు. దాంతోపాటు గత ఒక నెల రోజుల నుంచి కూడా మహబూబాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న 7 నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలు, క్షేత్రస్థాయిలో ఉన్న కార్యకర్తలు, నాయకులు, మా మాజీ ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు, మా ఇద్దరు ఎమ్మెల్సీలు ఎక్కడికక్కడ అందరూ కూడా సమన్వయపరిచి ఏ ఇబ్బంది లేకుండా చాలా బ్రహ్మాండంగా కూడా ఎలక్షన్ జరగడం. సైనికులు లాంటి కార్యకర్తలకు, మరి మా నాయకులకు, మా జెడ్పీటీసీలకు, ఎంపీపీలకు, సర్పంచ్లకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియపరుస్తా ఉన్నా. దాంతోపాటు కూడా సోషల్ మీడియా వారియర్స్ ఎవరైతే ఈ నెల రోజులు ఎప్పటికప్పుడు కూడా గ్రామ స్థాయిలో ఎక్కడైతే క్షేత్రస్థాయిలో సమాచారం చేయలేని వారికి ఏదైతే బీఆర్ఎస్ పార్టీ చేసిన గత 10 ఏళ్లలో కేసీఆర్ గారి నాయకత్వం చేసిన పనులు కావచ్చు, ఏదైతే కాంగ్రెస్ పార్టీ యొక్క వైఫల్యాలు కావచ్చు, ప్రజలు ఉన్న వాళ్ళ వ్యతిరేకత కావచ్చు, పూర్తి స్థాయిలో కూడా సోషల్ మీడియా వారియర్స్ కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేసేందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరుస్తున్నా. మరొకసారి పార్లమెంట్ స్థాయిలో ప్రతి ఒక్కరు కూడా ఆడబిడ్డగా నన్ను దీవించి పెద్ద పెద్ద స్థాయిలో అందరూ ఓట్లు వేసిన వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియపరుస్తాము.
ఎవరైతే ఈ నెల రోజుల్లో 7 పార్లమెంట్ నియోజకవర్గాలలో క్షేత్రస్థాయి నుంచి కష్టపడ్డ పార్టీ శ్రేణులకు, పార్టీ సైనికులకి, ఎంపీపీలకి, జెడ్పీటీసీలకి, సర్పంచ్లకి, గ్రామాధ్యక్షులకి, ముఖ్య నాయకులకి, ప్రతి ఒక్కరికి ఇది కవిత కాదు నిలబడ్డది, మేము నిలబడ్డామని చెప్పేసి చాలా కసిగా పనిచేశారు. మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇవాళ గతంలో మేము చూసాం, ఏ గ్రామం వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా గతంలో మేము ఆశపడ్డది నిజము, తులం బంగారం వస్తుందేమో, 2 లక్షల రూపాయలు రైతు బంధు మాఫీ చేస్తారేమో, ఆసరా పెన్షన్ 2000 అది 4000 ఇస్తారేమో, మహిళలకు 2500 ఇస్తారేమో అని చెప్పి ఆశపడ్డాం. ఓట్లేసింది నిజం నాయన. కానీ మాకు కేసీఆర్ పోయిన తర్వాత తెలిసింది, మీరు ఓడిపోయిన తర్వాత తెలిసింది మాకు బాధ ఏంటో అని చెప్పేసి చాలామంది మార్పు వచ్చేసి మన బీఆర్ఎస్ కారు గుర్తుకు ఓటేయడం జరిగింది. చాలా మేము చూసాం, వేలకు వేలు హరితహార పథకాల కింద పనిచేసే వాళ్ళని అడిగాం, మహిళా సోదరి మళ్ళని అడిగాం, మా రైతు బిడ్డలను అడిగాం. చాలా మార్పు వచ్చింది. మన ప్రియతమ నాయకులు కేసీఆర్ గారు ఎప్పుడైతే రోడ్ షో మొదలు పెట్టడం చేశారో ఆ రోజు నుంచి తండోపతండాలకు ప్రజల్లో చేంజెస్ వచ్చినాయి. అలాగే కేసీఆర్ ఉంటేనే తెలంగాణ రాష్ట్రం సురక్షితంగా ఉంటుంది, శ్రీరామ రక్ష అని చెప్పేసి ప్రజలు భావించడం జరిగింది. కాబట్టి ఇవాళ ఏదైతే 7 నియోజకవర్గాలు ఉన్నాయో అందులో 75% మన నర్సంపేట 75.60%, మన నర్సంపేట 75.37% నర్సంపేట ఫస్ట్ వస్తే సెకండ్ మన ఓటింగ్లో మన మహబూబాబాద్ ఉంది. మిగతా 68% అలా వచ్చిన ఓవరాల్గా 70.16% బ్రహ్మాండంగా ఓటు నమోదైంది. ఏది ఏమైనా మన ఇటు బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఏదైనా ప్రజలు మనకు బీఆర్ఎస్కు మొగ్గు చూపడం జరిగింది. తప్పకుండా 10-20 వేల మెజార్టీతోటైనా మా బీఆర్ఎస్ క్యాండిడేట్ కవిత గారు గెలుస్తారని చెప్పేసి మాకు 100% హోప్ ఉంది. తప్పకుండా గెలుస్తారని ఆశాభావం ఉంది. అలాగే.